లాస్ట్ వీడియోలో నేను తిరుమల కొండపైకి నడక మార్గం గుండా ప్రయాణం సాగించేటప్పుడు ఎదురయ్యే కొన్ని సన్నివేశాల గురించి చెప్పాను. ఈ వీడియోలో స్వామివారి దర్శనం ఎలా జరిగింది, దర్శనానికి ఎన్ని గంటల సమయం పట్టింది, క్యూ లైన్లో నేను మొత్తం ఎన్ని గంటలు వెయిట్ చేశాను అనేది ఈ వీడియోలో మొత్తం క్లారిటీగా చెప్తాను. సుమారు ఎర్లీ మార్నింగ్ ఫోర్ థర్టీకి అలా దర్శనం లైన్లోకి నేను వెళ్ళాను. అప్పటికే కంపార్ట్మెంట్స్, వెయిటింగ్ హాల్స్ అన్నీ ఫుల్ అయిపోయి అనౌన్స్ చేశారు. ఏదోలా నేను దర్శనం క్యూ లైన్లోకి వెళ్ళాను. అలాగ స్లోగా జనం మూవ్ అవ్వడం జరిగింది. మధ్య మధ్యలో వాటర్ మరియు బ్రేక్ఫాస్ట్ కూడా అక్కడ సేవ చేసేవాళ్ళు ఇచ్చారు. సుమారు ఆఫ్టర్నూన్ వన్కి అలా వెయిటింగ్ హాల్లోకి వెళ్ళాం. ఆ లంచ్ కూడా ప్రొవైడ్ చేశారు. మన తిరుపతిలో ఏంటంటే మనం క్యూ లైన్లో ఉన్నా సరే మనకి స్వామివారి ప్రసాదం అనేది అందుతూ ఉంటుంది. కానీ అది రద్దీని బట్టి మనం దొరికిందంటే చాలా అదృష్టం, హ్యాపీగా ఫీల్ అవ్వడం తప్ప ఏముండదు. ఇలా వన్ ఓ క్లాక్ అలాగా సాంబార్ రైస్ అది తినేసి మళ్ళీ క్యూ లైన్లోకి వెళ్ళాం. Three to four hours wait చేసి మళ్ళీ క్యూ లైన్లోకి వెళ్ళాం. సుమారు ఫిఫ్టీన్ అవర్స్ వెయిటింగ్ అవర్ తర్వాత కంపార్ట్మెంట్స్లోకి వెళ్ళాం. అక్కడ కంపార్ట్మెంట్స్లో కంపార్ట్మెంట్స్ వెళ్ళే ముందు మన బ్యాగ్ స్కాన్, మొబైల్ చెకింగ్ అన్నీ అక్కడే జరుగుతూ ఉంటాయి. బ్యాగ్ స్కాన్ అన్నీ అక్కడ సబ్మిట్ చేసి మనకి దర్శనం టోకెన్ అనేది ఇస్తారు. ఆ దర్శనం
నాకు దర్శనం టైమింగ్ వచ్చేసి తర్వాత రోజు వన్ థర్టీ పిఎం అని ఆ దర్శనం టోకెన్లో వచ్చింది.
ఒకవేళ మనం కంపార్ట్మెంట్స్ నుంచి బయటికి వెళ్ళాలనుకుంటే మళ్ళా దర్శనం టైం కంపార్ట్మెంట్స్ ముందుగా ఓపెన్ చేసే టైం టూ అవర్స్ ముందుగా కంపార్ట్మెంట్స్లోకి రావాలని వాళ్ళు చెప్పారు. అక్కడ అలా బయటికి వెళ్ళి వెంగమాంబ అన్నదాన సత్రంలో భోజనం చేసి వచ్చాం. ఎగ్జాక్ట్గా టైం నా లైఫ్లో ఈ మాత్రం ఎప్పటికీ మర్చిపోలేను. ఎర్లీ మార్నింగ్ సాటర్డే ట్వెల్వ్ ఎయిటీన్గా నాకు స్వామివారి దర్శనం అయింది. సుమారు ట్వంటీ టూ అవర్స్ తర్వాత నాకు స్వామివారి నిజరూప దర్శనం జరిగింది. ఇలాంటి వీడియోస్ మా నుంచి మున్ముందు మరిన్ని వస్తాయి. మరిన్ని వీడియోస్ మా నుంచి కావాలి అనుకుంటే please do follow and share, subscribe to my channel. Thank you.